హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో 8వ రోజు అమ్మవారి అలంకారాలు ఏంటి, నేను ఏ టెంపుల్స్కి వెళ్ళాను అనేది ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మంత్రివారి వీధిలో వెంచేసి ఉన్న దాసాంజనేయ స్వామి వారి టెంపుల్కి అయితే వెళ్ళాను. అక్కడ అమ్మవారి అలంకారం సరస్వతీదేవిగా అయితే అలంకరించారు. ఆ తర్వాత వచ్చేసి పక్కనే ఉన్న అష్టలక్ష్మి దేవస్థానానికి అయితే వెళ్ళానండి. ఇక్కడ కూడా అమ్మవారి అలంకారం వచ్చేసి సరస్వతీదేవి అలంకారం. మూలా నక్షత్రం సందర్భంగా ప్రతి ఒక్క టెంపుల్లో కూడా అమ్మవారు మనందరికీ సరస్వతీదేవిగా అయితే దర్శనమిస్తున్నారనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి కోట్లంకమ్మ తల్లి దేవస్థానంకి అయితే వెళ్ళామన్నమాట. గంజి బజార్లో వెంచేసి ఉన్న కోట్లంకమ్మ తల్లి దేవస్థానంలో అమ్మవారి అలంకారం కూడా సరస్వతీదేవిగా అయితే అలంకరించారు. ఇక్కడ అందరూ కూడా చక్కగా అమ్మవారి పాటలు అయితే పాడుతూ ఉన్నారు. అది కూడా చూసేద్దామండి. ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా టెంపుల్స్కి అయితే వెళ్ళాము. సో అమ్మవారి పాట అయితే వినేద్దాం.
రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ, 9 రోజుల పండుగిది త్రోయగనే శ్రీరావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ, 9 రోజుల పండుగిది త్రోయగనే శ్రీరావమ్మ. నీ పండగలే చేసెదము, నిన్నే మదిలో తలిచెదము, మమ్ముల బ్రోవగ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ. అమ్మ అమ్మ రావమ్మ మహాలక్ష్మి దయచేయమ్మ, 9 రోజుల పండుగిది త్రోయగనే శ్రీరావమ్మ. రాక్షస బాధలు పడలేక దేవతల
కోట్లంకమ్మ తల్లి దేవస్థానంలో దర్శనం అయిపోగానే ఇంకా చిన్నకన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి గంటలమ్మ చెట్టు వీధిలో వెంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి అలంకారం ఎంతో చక్కగా మనందరికీ సరస్వతీదేవిగా అయితే కన్నుల విందుగా అయితే దర్శనమిస్తున్నారు. ఒక్కసారి చూసండి, అమ్మవారి అలంకారం చాలా బాగుంది. అండ్ అంతేకాకుండా ఇంక ఇక్కడ టెంపుల్లో అయిపోగానే నెక్స్ట్ వచ్చేసి శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానానికి అయితే వెళ్ళాను అనమాట.
అక్కడ కూడా అమ్మవారిని సరస్వతి దేవిగా అయితే అలంకరించారు. ముందుగా మహాలక్ష్మి అమ్మవారిని అలాగే గణపతి స్వామిని అందరినీ ఇక్కడ ఉన్న విగ్రహాలన్నింటినీ దర్శనం చేసుకుని ఆ తర్వాత పక్కనే ఉన్న సరస్వతి దేవిని అయితే దర్శనం చేసుకున్నాం అనమాట. సో చూశారు కదా, ఇక్కడ కూడా అమ్మవారి అలంకారం వచ్చేసి సరస్వతి దేవిగా అయితే అలంకరించారు. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడ అయిపోగానే బతుకమ్మ దగ్గరికి అయితే వచ్చేసామండి. మా ఇంటి దగ్గర బతుకమ్మను అయితే పెడతారని చెప్పాను కదా. ఇలా బతుకమ్మ దగ్గరకు వచ్చేసి బతుకమ్మ దగ్గర పూజ అయితే కంప్లీట్ అవుతుంది. సో యాజ్ యూజువల్గా ఇక్కడ బతుకమ్మ పాటలు అయితే పాడుతున్నారు, అవి కూడా చూసేద్దాం.
అమ్మవారి మీద పడతారు, వెనక్కి కూర్చోండి.
ఈ బతుకమ్మ దగ్గర మూలా నక్షత్రం సందర్భంగా పిల్లలందరి చేత సరస్వతి పూజ అయితే చేపించారనమాట. పిల్లలందరూ కూడా ఎంత చక్కగా కూర్చొని సరస్వతి పూజ చేశారు ఒకసారి చూసేయండి. అండ్ అంతేకాకుండా మగపిల్లలు అలాగే ఆడపిల్లలు అందరూ సపరేట్గా కూర్చున్నారు. అండ్ ఇక్కడ సరస్వతీదేవి అలంకారం కదండి, అందుకని చెప్పేసి పిల్లలందరూ అయితే చక్కగా వచ్చి పూజలో అయితే పాల్గొన్నారు. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోవచ్చేసింది అనమాట. ఇంక ఇప్పుడు హారతి అయితే ఇస్తారు, అది కూడా చూసేద్దాం.
సంసార సాగరములో హారతి కొనుమా బతుకమ్మ తల్లివి, బతుకమ్మ తల్లివి నీవు.
చూసారు కదండి బతుకమ్మ దగ్గర ఎంత చక్కగా పిల్లలందరూ కూర్చున్నారు. అలాగే పూజ ఎలా జరిగింది, హారతి అయితే ఇచ్చేసారు కదండి. ఇంకా యాజ్ యూజువల్గా బతుకమ్మ చుట్టూతో బతుకమ్మ పాటలతో ఈ విధంగా కోలాటం అయితే వేస్తున్నాము. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Thanks for watching. Bye bye.